యువ నాయకుడు కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి 40 సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో పార్టీ కార్యకర్తలు ఇల్లంతకుంట కూడలిలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఎదిగిన పాడి కౌశిక్ రెడ్డి శ్రీరాముడి కృపతో ముందు ముందు మంత్రి స్థాయి హోదా రావాలని, నిండు నూరేలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మా నియోజకవర్గం ప్రజా సమస్యలపైన పోరాడుతూ వాటిని పరిష్కరించే వరకు పట్టు వీడవనని విక్రమార్కులా పనిచేసే కౌశిక్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ పోలేటి సత్యనారాయణ, మాజీ MPP Pavani Venkatesh, PSTC vice chairman Kandala Komaravelli, మాజీ ఎంపీటీసీ విజయ్ కుమార్, మాజీ సర్పంచులు దిలీప్ రెడ్డి, తిప్పం బోయినపల్లి, మొగిలి శ్రీనివాస్ రెడ్డి, కౌశిక్, ప్రమోద్, శేషు, మురళి, శ్రీకాంత్, రంజిత్, అనిల్, విజయ్, అజిత్ తదితరులు పాల్గొన్నారు.
మరి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ఆయన శాయశక్తులా కృషి చేసి అద్భుతమైన నియోజకవర్గంగా హుజురాబాద్ను తీర్చిదిద్దే విధంగా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఆయనకు అందించాలని ఆ భగవంతుని కోరుకుంటూ కౌశిక్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.